ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మార్గశిర మాసం అనుష్ఠానాల్లో ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అనుష్ఠానం భానుసప్తమి. ఈ భానుసప్తమి సూర్యుడికి అత్యంత ప్రియమైనటువంటిది. నన్ను అర్చించినటువంటి వాడు మరణాంతరము అగ్నిలోకంలో చేరుకుంటాడని, అనేక వేల సంవత్సరాలు అక్కడ ఉండి ఆనందంగా కాలం గడుపుతాడని మనకు పురాణం చెప్తుంది. ఇది ఆ రోజు ఎనిమిదవ తారీఖు డిసెంబరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సూర్యోదయము ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ఉంది. ఐదు నిమిషాలు అటు ఇటు ప్రాంతాల వారీగా మారుతూ ఉంటుంది. చేయాల్సినటువంటి పని ఏమిటి? సూర్యోదయానికి పూర్వమే, సూర్యోదయానికి పూర్వమే అంటే ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు కదండి. మీరు ఐదు గంటలకి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి సూర్యోదయం. మీరేం చేయాలి? ఐదు గంటలకు లేచినా చాలు. స్నానం చేసుకొని చక్కగా మొట్టమొదట సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యం అనేది నేను పూర్వము ఓ నాలుగైదు నెలల క్రితం అనుకుంటా, అష్టద్రవ్యాలతో సూర్యునికి అర్ఘ్యమిచ్చినటువంటి వాడు ఉత్కృష్టమైనటువంటి సూర్యలోకానికి చేరుకుంటాడని మీకు గతంలో కూడా చెప్పినాను నేను. ఈ మార్గశిర శుద్ధ సప్తమి నాడు ఇంకొకటి విషయం తెలుసా, ఆదివారం కూడా కలిసి వచ్చింది. ఎందుకంటే సూర్యనారాయణుడికి ఆదివారం అంటే అత్యంత ప్రియమైనటువంటి. కానీ ఈరోజు ఆ ఆదివారాన్ని మనం ఎలా చేస్తున్నాం మీరు అందరికీ తెలుసు, నేను చెప్పబలేదు. సూర్యాష్టకం చదివేటటువంటి వాడికి అర్థమవుతుంది అక్కడ. ఎవడు ఆదివారము నాడు మాంసము, తైలమర్ధనము, అలాగే స్త్రీ సంభోగము, మందు తాగినటువంటి వాడు సప్త జన్మ భవేత్రోగి అంటారు. ఏడు జన్మల్లో రోగిష్టు వాడై పుడతాడు. ఒక ఏదండి మేము ఆరోగ్యంగా ఉండగా మేము తింటున్నామని కదా, తినచ్చు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. సండే అనే హాలిడేని పురస్కరించుకొని యథేచ్ఛగా అధర్మపైనటువంటి పనులు చేసేవాళ్ళు నానాటికి ఎక్కువైపోతున్నారు. మనం చెప్పిన మారరు, ఎందుకంటే వాళ్ళు అలా అనుభవించాలి, ఘోరాతి ఘోరమైనటువంటి నరకాలు అనుభవించాలని వారి లలాటకం మీద లిఖించబడిపోయింది.
నువ్వు నేను చెప్తే ఎన్ని చెప్పినా ఆ అందరూ తినటం లేదండి అని అని ఏదో సాకులు చెప్తుంటాడు. ధర్మానికి తల వంచేటటువంటి వాడు ఎవడు ఉండడు. అయ్యో శాస్త్రం చెప్తుంది, యశాస్త్రం వదతి, శాస్త్రం చెప్పినటువంటి దాన్ని ఆచరించటం అనేది మన కర్తవ్యం. అది నిన్నేం మానమని చెప్పలేదే. ఈ తిథిల్లో తినబాకరా అన్నాడు. మిగతా రోజు రోజూ తినేమే, నష్టమేమీ లేదు. ఎవడ ఆహారం వాడి. ఆ రోజు మాంసం తినటం, మందు తాగటం, స్త్రీతో సంయోగం చేయటం, అలాగే నెత్తికి నూనె పెట్టుకోవటం, ఇవన్నీ దారిద్ర్యని కొని తెచ్చుకోవటం అవుతుంది. అలాంటి పవిత్రమైనటువంటి భానువారం ఆదివారం అంత పవిత్రమైన. ఆ ఆదివారంతో సప్తమి కూడుకుంది ఇక్కడ. కనుక అష్టద్రవ్యాలతో ఓ రాగి పాత్ర తీసుకోండి. రాగి పాత్రలో ముందు జలాన్ని పోయండి, ఓ చిన్న గ్లాసులు ఓ పాలు పోయండి, అలాగే పెరుగు వేయండి, తేనె వేయండి, నెయ్యి వేయండి. ఎర్రచందనం పౌడర్ని అంగట్లో అమ్ముతుంటారు, ఎర్రటి చందనం పౌడర్ అది వేయండి. ఓ ఎర్రటి మందారం కానీ ఎర్రటి నాటు గులాబీ కానీ ఓ పుష్పాన్ని వేసి, దర్భకు పైన ఉంటాయి కొనలు, దర్భ కొనలు, ఆ దర్భ కొనలు దాంట్లో వేయండి. ఇవి అష్టద్రవ్యాలు. ఏమిటి? నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఎర్రచందనము, ఎర్ర పుష్పము, దర్భ కొనలు, ఎనిమిది. ఇవి వేసి సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ ఎర్రటి సూర్యుడిని దర్శిస్తూ ఈ యొక్క పాత్రను తీసుకొని గుర్తుంచుకోండి, అర్ఘ్యమిచ్చేటప్పుడు ఈ చూపుడు వేలు బొటన వేలు రెండూ కూడా కలిశాన్ని తాకకూడదు. కలిశం ఇలా పట్టుకోవాలి. చూపుడు వేళ్ళు బొటన వేళ్ళు కలిశాన్ని తాకకూడదు. అర్ఘ్యమిచ్చేటటువంటి పద్ధతి ఇది. అలా తీసుకొని మీకు తెలిసినటువంటిది సూర్యగాయత్రి కావచ్చు, లేదా గాయత్రి మంత్రం కావచ్చు, ఇంకేదైనా సూర్యుడికి సంబంధించినటువంటి అర్ఘ్యం వదలండి నాలుగు సార్లు. తర్వాత సూర్యుని యొక్క అష్టాక్షరీ మంత్రం ఉంది. ఇది చాలా అద్భుతమైనటువంటి మంత్రం. ఈ అష్టాక్షరీ మంత్రాన్ని పారాయణం చేయండి. అంటే ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి నిలబడి స్వామిని చూస్తూ. అయ్యో మాకు అష్టాక్షరి తెలియదండి అని అంటే మమ్మల్ని అర్థిస్తే మీకు ఆ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేస్తాను. ఆ అష్టాక్షరి మంత్రంతో ప్రత్యక్ష నారాయణ స్వరూపుణ్ణి ఆరాధించినట్లయితే మీ జన్మ ధన్యమవుతుందండి.
కనిపిస్తున్నటువంటి దైవస్వరూపుడు సూర్యనారాయణ. అదైన తర్వాత అథర్వ శీర్షోపనిషత్తు అంటే అథర్వ సూర్య ఉపనిషత్తు ఉంది. అంటే దీంట్లో అథర్వ వేదానికి సంబంధించింది సూర్యోపనిషత్తు అని కూడా అంటారు దాన్ని. దాన్ని చక్కగా ఒక్కసారి పారాయణం చేయండి, అంతవరకు బాగుంది. అయిపోయిన తర్వాత దైవ సన్నిధిలోకి రాని ఇంట్లోకి మీరు ఓ దైవానికి ఒక రూమ్ కట్టుకొని ఉంటారు కదండి. సూర్యుని యొక్క ప్రతిమ ఉన్నట్లయితే సప్తాస్వాల మీద ఉంటారు, చిన్న చిన్న విగ్రహాలు దొరుకుతాయి. ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ మంత్రం చదువుతూ అసూరితే పునరస్మాసు చక్రుహు పునః ప్రాణమిహనో దేహి భోగం అని మంత్రం ఉంది కదండి. దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేసి శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. ఆ నేతితో స్వామిని అభిషేకం చేయండి. ఇక్కడ దాని ముందు ప్రాణప్రతిష్ఠ, మామూలుగా ఆవా ధ్యానము, ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ మామూలు. ఆ చక్కగా ఆ ఆవు నేతితో సూర్యుణ్ణి, అయ్యో స్వామి నేను ఇదేదో కల్పించి చెప్తున్నాను అనుకోవద్దు, ఇది మనకు భవిష్యత్ పురాణంలో వ్రాయబడి ఉంది. అందుకని ఇక్కడ మీరు బ్రహ్మపర్వం, ఈ బ్రహ్మపర్వంలో కానీ చూస్తే యాభై ఐదవ అధ్యాయంలో ఈ విషయం ఉంది. ఈ సూర్యనారాయణ్ణి ఆరాధించేటటువంటి అనుష్ఠానం అదే మీకు నేను చెప్తున్నాను ఇప్పుడు, అర్థమవుతుందే? ఆ చక్కగా ఆవునేతిని తీసుకొని మీరు అభిషేకం చెయ్యాలి. వెండి గ్లాసులైనా పోసుకో, ఏది ఆవు నెయ్యిని పోసుకున్న తర్వాత అభిషేక మంత్రాలు ఉన్నాయండి. అభిషేక మంత్రాలతో మీరు స్వామిని అభిషేకం, అదే మంత్రం రాదండి మాకు అని అన్నారా, సూర్యదేవాయ నమః అని మాత్రం చదువుతూ ఆవు నేతిని. అదే మనకు మంత్రం వచ్చన్నటువంటి వారు ఏం చెప్తారు? శుక్రమసి జ్యోతిరసిత్తేజోగసిద్ధేవో దేవో నః సవితోత్సునాత్వశ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆజ్యేన స్తపయామి అని ఆ మంత్రంతో చక్కగా ఆరాధన చేసి సూర్యాష్టకంతో స్వామికి ఎర్ర పుష్పాలతో అర్చన చేసి ధూప దీప నైవేద్యాలు ఇక్కడ చిత్రాన్నం కానీ లేదా పాయసాన్నాన్ని కానీ స్వామికి నివేదన చేసి ఆరాధించినటువంటి వాడికి అగ్నిలోకంలో స్థానం సంపాదించుకునే ఒక గొప్ప అవకాశం మనకు ఈ మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ సప్తమి. కానీ ఈసారి ఆదివారంతో కూడా కలుసుకొని వచ్చింది కాబట్టి భాను సప్తమి అంటారు. ఈరోజు అందరూ కూడా ఇక మీకు సూర్యుని యొక్క సూర్యోపనిషత్తు, తర్వాత సూర్యుని అష్టాక్షరి ఇవి కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే మీకు నేను అవి అందిస్తాను. చక్కగా ప్రతి ఒక్కరు ఏమీ చేయలేమండి అనేటటువంటి వారు కేవలం ఆ రోజు సూర్యనారాయణకి ఎదురుగన్నా నిలబడి రెండు చేతులు ఎత్తి నమస్కార ప్రియుడు కదండి సూర్యుడు, నమస్కారం చేసి నాకు ఆయురారోగ్యాలు ప్రసాదించు తండ్రి అని కేవలము అష్టాక్షరీ మంత్రాన్నైనా చూస్తూ ఆయన్ని జపం చేయొచ్చు. స్వామి కరుణిస్తాడు. కనుక అందరూ కూడా ఈ భాను సప్తమిని సద్వినియోగం చేసుకొని ఆనందంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.